టీపీసీసీ నూతన అధ్యక్షుడి నియామకానికి రంగం సిద్ధమైంది. congress అధినాయకత్వం ఈ దిశగా కసరత్తును ముమ్మరం చేసింది. పీసీసీ అధ్యక్షుడితో పాటుగా మంత్రివర్గ విస్తరణపైన హైకమాండ్ అధికారికంగా నిర్ణయాన్ని వెల్లడించనుంది. టీపీసీసీ చీఫ్గా ఇద్దరి పేర్లను ఆ పార్టీ నాయకత్వం పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. రేవంత్ చాయిస్గా ఆ ఇద్దరి పేర్లలో ఒకరిని ఖరారు చేయనున్నారు. ఈ నెల 15 తర్వాత telangana congress కు నూతన సారథిని పార్టీ ప్రకటించనుంది. ఏఐసీసీని విస్తరించే పనిలో ఉన్న అధిష్టానం ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాతే రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై దృష్టి సారించే ఆలోచనలో ఉన్నట్లు చెబుతున్నాయి. నూతన పీసీసీ అధ్యక్షుడి ఎంపికపై సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ వచ్చిన తర్వాత సమావేశం జరగనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నెల 15 తర్వాత సీఎం భట్టి ఉత్తమ్ను ఢిల్లీకి పిలిపించుకొని తుది సంప్రదింపులు జరుపుతారని, చివరి వారంలో కొత్త టీపీసీసీని ప్రకటిస్తారని పేర్కొంటున్నాయి. బీసీ లేదా లంబడాల నుంచి అధ్యక్షుడిని ఎంపిక చేసే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బీసీల్లో గౌడ్ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి గౌడ్ పేర్లను పరిశీలించిన అధిష్టానం యాష్కి వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. అలాగే లంబడాల నుంచి ఎంపీ బలరాం నాయక్ పేరును ప్రధానంగా పరిశీలిస్తోంది. ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఎంపిక చేయాలనుకుంటే ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ పేరునే ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటారని చెబుతున్నారు. తెరపైకి కొత్త సమీకరణలు వచ్చేందుకు ఆస్కారం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. నలుగురు కార్యనిర్వాహక అధ్యక్షుల్లో ఒకటి రెడ్డి సామాజిక వర్గం, రెండోది మైనార్టీలకు కేటాయించనున్నట్లు చెబుతున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీల్లో ఏ సామాజిక వర్గం నుంచి టీపీసీసీ చీఫ్ను ఎంపిక చేస్తే ఆ సామాజిక వర్గానికి కార్యనిర్వాహక అధ్యక్షుడి పోస్ట్ ఉండదని అంటున్నారు. మిగిలిన రెండు వర్గాల వారికి ఆ పదవి దక్కనున్నట్లు చెబుతున్నారు. ప్రచార కమిటీ చైర్మన్గా మాజీ ఎమ్మెల్యే తూర్పు జగ్గారెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. నామినేటెడ్ పదవులను భర్తీ చేయాలని పార్టీ నిర్ణయించిన క్రమంలో కార్పొరేషన్లు, సంస్థలకు చైర్మన్ల పేర్లను అధిష్టానం ఆమోదించనున్నట్లు సమాచారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.